నేను ఈరోజు అరబీ పిల్లలకి సింపుల్గా dinner ప్రిపేర్ చేసేసాను. ఎలానో ఈ వీడియోలో చూడండి. నేను ఇక్కడ పరోటా కాల్చుకున్నాను. మీరు పరోటా బదులు చపాతీ కానీ రోటీ కానీ ఏదైనా సరే బాగుంటుంది. ఎగ్ని ఆమ్లెట్ చేసుకున్నాను, కస్ కట్ చేసుకున్నాను, టమాటాలు స్లైడ్స్గా కట్ చేసుకున్నాను. ఇక్కడ నేను మా పిల్లలు ఇష్టపడతారు కాబట్టి నేను చీజ్ కూడా వాడుతున్నాను. మైనస్ నేను ఇంట్లోనే చేసుకున్నాను. పెరుగు, పుదీనా, సాల్ట్ బ్లెండర్ చేసుకున్నాను. ఇట్లా పరోటా పెట్టేసి ఆమ్లెట్, కస్ ఇవన్నీ స్లైడ్స్గా పెట్టేసి రోల్ చేసేసినామనుకో వాళ్ళకి dinner కొత్తగా ఉంటుంది, ఎమ్మీగా ఉంటుంది. మీరు కూడా మీ పిల్లల కోసం ఇలా సింపుల్ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thank you for watching. Please support me.